Electronic media and print media సోదరులకు కాంగ్రెస్ పార్టీ నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత కొన్ని రోజులుగా ఈ దేశంలో చూస్తున్న పరిణామాలు గమనిస్తే, ఈ దేశంలో మత కలహాలు రెచ్చగొట్టి ముస్లిమ్స్ను వేరుగా, హిందువులను వేరుగా, క్రిస్టియన్స్ను వేరుగా విభజించి పాలించే విధంగా బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది అనేది దీంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. అయ్యా, మేమంతా అన్నదమ్ములుగా ఉంటాము, మేమంతా కలిసిమెలిసిగా ఉంటాము అంటే చూడలేక ఎన్నికల్లో ఓటు బ్యాంకుని కొల్లగొట్టే విధంగా ముస్లిమ్స్ మీద మేము అరాచకాలు చేస్తున్నాము అంటే హిందూ సోదరులంతా ఏకమవుతారు, మాకు 100 కోట్ల హిందువుల ఓట్లు మాత్రమే కావాలి, మాకు దళిత సోదరులు కానీ, క్రిస్టియన్ సోదరులు కానీ, ముస్లిం సోదరుల ఓటు బ్యాంకుతో అవసరం లేదు, వాళ్ళు ఉండేది మైనార్టీసు, తక్కువ శాతం మంది ఉన్నారు అనే విధంగా బీజేపీ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు, పరిణామాలు చూస్తూ ఉంటే ఈ దేశంలో మైనార్టీలకు రక్షణ లేదు అని క్లియర్గా అర్థమవుతుంది. 60 సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో ఈ దేశంలో అన్ని మతాలు, అన్ని కులాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారు. ఈరోజు అభద్రతా భావంతో మాకు ఏం జరుగుతుందో, మా దేవాలయాలు ఏమవుతాయో, మా మసీదులు ఏమవుతాయో, మా చర్చిలకు ఎటువంటి రక్షణ లేదే, దీని వెనుక ప్రజలందరూ ఆలోచన చేసే విధంగా వాళ్ళ మైండ్ని డైవర్ట్ చేసే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు ఈరోజు. ఇది గమనించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టిన తర్వాత కూడా ముస్లిం సోదరుల మధ్యలోనే కూటమి ప్రభుత్వం కొంతమంది ముస్లిమ్స్తో వక్ఫ్ బోర్డు బిల్లుకి ఫేవర్గా మాట్లాడిస్తున్నారు. కొంతమంది ముస్లిం సోదరులు వైఎస్ఆర్సీపీ నుంచి ద్వంద్వ వైఖరిని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న ముస్లిం సోదరులు మాత్రమే వక్ఫ్ బోర్డు బిల్లు వ్యతిరేకంగా ప్రయత్నాలు చేపట్టడం, నిరసనలు చేపట్టడం చేస్తూ ఉన్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, పార్లమెంట్లో మీరు తీసుకున్న నిర్ణయాలు ఏంటి? లోక్సభలో వ్యతిరేకంగా ఓటు వేయించి రాజ్యసభలో మాత్రం వాళ్ళకు ఫేవర్గా ఓటేస్తారా? అంటే లోక్సభలో మీకు ఎలాగూ శాతం ఉంది కదా, పర్సంటేజ్ ఉంది, మా అవసరం లేదు అని లోపాయికారి ఒప్పందం చేసుకొని రాజ్యసభలో మీకు తక్కువ సంఖ్య ఉంది కాబట్టి మేము మీకు హెల్ప్ చేస్తాము, మా మీద కేసులు లేకుండా చేయండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. ఇప్పుడే కూటమి ప్రభుత్వం మా వాళ్ళని డైలీ ఒకరిని జైలుకు పంపిస్తున్నారు, మా మనుగడ కష్టమైంది ఆంధ్ర రాష్ట్రంలో, మా మీద మీరు జాలి తలచండి అని ఇండైరెక్ట్గా మెసేజ్ పంపుతున్నారా బీజేపీ వాళ్ళకు భయపడి? అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఇంత నీచమైన పాలిటిక్స్ చేయాల్సిన అవసరం ఏముంది? దయచేసి మారండి. ముస్లిమ్స్ అంతా ఒకటే ఈ దేశంలో. ఎవరన్నా కూడా వక్ఫ్ బోర్డు బిల్లుకు వ్యతిరేకంగానే మాట్లాడుతున్నారు. ఎవరో మీకు అనుకూలంగా మీరు ఇచ్చే పదవులకు ఆశపడో, మీరు ఇచ్చే డబ్బుకు ఆశపడో కొంతమంది మీకు ఫేవర్గా మాట్లాడిండొచ్చు, కానీ ఏ ముస్లిం సోదరు కూడా హర్షించడు. ఇటువంటి ఎన్ఆర్సీ అయితేనేమి, సిఏఏ అయితేనేమి, యూనిఫామ్ సివిల్ కోడ్ అయితేనేమి, ట్రిపుల్ తలాక్ అయితేనేమి, ఆర్టికల్ 370 అయితేనేమి, ఈరోజు జరుగుతున్న వక్ఫ్ బోర్డు బిల్ అయితేనేమి, మాకు ఈ దేశ సంపదను కొల్లగొట్టే విధంగా మీరు ప్రయత్నాలు చేస్తూ అందులో మీరు 1% 2% ప్రజలకు ఎరలేస్తూ 2 రూపాయల కిలో బియ్యం అని, అమ్మఒడి అని, రైతు బంధు అని, నిరుద్యోగ సమస్య గురించి ఆలోచించకుండా, మహిళలకు ఉపాధి అవకాశాలు లేకుండా, బిజినెస్లు డెవలప్ కాకుండా, జీడిపి తగ్గిపోతుంటే దాని గురించి ఆలోచించకుండా, ఈ దేశంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, ప్రజలు అల్లాడిపోతున్నారు సమస్యల గురించి. దీని గురించి దేని గురించి ఆలోచించకుండా మమ్మల్ని మసీదుల చుట్టూ, చర్చిల చుట్టూ, దేవాలయాల చుట్టూ మా మైండ్లు డైవర్ట్ చేసుకుంటా పాలిటిక్స్ చేయడం ఎంతవరకు సబబని ఈ సందర్భంగా అడుగుతున్నాం. మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారు చెప్పారు, ఈ దేశంలో ముస్లిమ్స్ బై ఛాన్స్ కాదు బై చాయిస్ అని. మేమంతా ఇష్టపడే ఉన్నాం ఇక్కడ. మీరు ముస్లిమ్స్ని, క్రిస్టియన్స్ని ఈ దేశం నుంచి పారద్రోలాలని చూస్తున్నారా? ఇదేనా మీరు చేయాల్సింది? మేమంతా ఐకమత్యంగా ఉన్నామే, మా మధ్య ఎందుకు చిచ్చులు పెడుతున్నారు? మేము ఎక్కడా చెప్పలేదే వీళ్ళు హిందూ సోదరులు, వీళ్ళంతా కొట్లాడతామని, వాళ్ళకు మాకు సరిపోవట్లేదు, వీళ్ళు క్రిస్టియన్ సోదరులు అని మేము ఎక్కడ చెప్పలేదే. మీరెందుకు మాకు లేని ఆలోచనలు తీసుకొచ్చి మా మధ్య గలాటాలు సృష్టించి హత్యా ప్రయత్నాలు చేయాలని చెప్పి రెచ్చగొట్టే విధంగా ప్రయత్నం చేయడం ఎంతవరకు సబబు?
చంద్రబాబు నాయుడు గారిని అయితేనేమి, నితీష్ కుమార్ గారిని అయితేనేమి, ముస్లిం సమాజం ఎప్పటికీ క్షమించదు. మీరు వేసిన ఫేవర్గా చేసిన ఈ రెండు బిల్లులకు, వక్ఫ్ బోర్డు బిల్లు అయితేనేమి, ఇంక ఇంతకుముందు తీసుకున్న నిర్ణయాలకు అయితేనేమి, మీరు పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ మీరు వాళ్ళకు ఫేవర్గా ఓటు వేశారు. ముస్లిం సమాజం మీకు ఎప్పుడు క్షమించదు. జగన్మోహన్ రెడ్డి గారి మేము అప్పీల్ చేసేది ఏంటంటే, ఈ ద్వంద్వ వైఖరిని విడనాడి మీరు ముస్లిం సమాజానికి ఏం మెసేజ్ చేయాలనుకుంటున్నారో క్లియర్గా చెప్పండి. దయచేసి ఈ ద్వంద్వ వైఖరి వదలండి అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా హెచ్చరించదలుచుకున్నాం. అందరూ రండి, కలిసికట్టుగా పోరాడదాం. ముస్లిం సోదరులు అయితేనేమి, క్రిస్టియన్ సోదరులు అయితేనేమి, హిందూ సోదరులు అయితేనేమి, మేమంతా ఒకటే, మేమంతా కలిసి పోరాడతాం. ఎంతవరకైనా ప్రాణత్యాగాలకైనా సిద్ధపడి మేము మా ఆస్తులను, వక్ఫ్ బోర్డు ఆస్తులను కాపాడే దిశగా ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. దయచేసి అర్థం చేసుకోవాలి పొలిటికల్ లీడర్స్. అధికారం రాకముందు మీరు చెప్పే మాటలేంటి, అధికారం వచ్చిన తర్వాత మీరు చెప్పే మాటలేంటి? ఓటు బ్యాంక్ మాత్రమే చూస్తారా ముస్లిం సోదరులని? ఈ దేశంలో ముస్లిం సోదరులు ప్రతి చోట.
ఈ భారతదేశానికి హిందువులు, క్రైస్తవులు, ముస్లిం సోదరులు, జైనులు, ప్రతి ఒక్కరు కులాలకు మతాలకు అతీతంగా ఈ భారతదేశంలో మహాత్మా గాంధీ అడుజాడల్లో నడిచి ఈ భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ పార్టీలో సర్వజనులు ఉన్నారు. మరి ఆర్ఎస్ఎస్ ఏనాడు ఈ భారతదేశానికి స్వతంత్రం కానీ, మరి ఈ భారతదేశం సస్యశ్యామలంగా ఉండాలని కానీ ఏనాడు పోరాటం చేయలేదు. మరి ఆ తర్వాత భారతీయ జనతా పార్టీని ఏర్పాటు చేసుకొని జై శ్రీరామ్ అనే నినాదం తీసుకొచ్చి మరి భారతదేశంలో హిందువుల మధ్యన, క్రైస్తవుల మధ్యన, ముస్లింల మధ్యన, ప్రతి ఒక్కరి మధ్యన అంతరాయాలు ఏర్పాటు చేసి ఒకరు ఒకరు కొట్టుకునే విధంగా తయారు చేసి మరి ఓటు బ్యాంక్ రాజకీయంగా ఈరోజు ఈ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ నడుస్తుంది. మరి అయ్యా మోడీ గారు, మీరు ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని కులాలకు సర్వజనులకు మీరు ప్రధానమంత్రి, లేదంటే ఒకే ఒక వర్గానికి ప్రధానమంత్రి? మేము సూటిగా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నాం. మధ్యన క్రిస్టియన్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ పక్కన ముస్లిమ్స్ ఉన్నారు. మరి ఇండ్ల పక్కల ఉన్న ఇండ్లకి జై శ్రీరామ్ అని బోర్డు రాపిస్తున్నాం.
మరి అక్కడ ఇన్ని రోజులు తల్లి పిల్లలాగా ఉన్న వాళ్ళ మధ్యన మీరు మతం చిచ్చు ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి ఒక్క మతాన్ని ప్రతి ఒక్కరూ గౌరవిస్తున్నారు. క్రైస్తవ మతాన్ని హిందువులు గౌరవిస్తున్నారు, మరి క్రైస్తవులు హిందూ మతాన్ని గౌరవిస్తున్నారు, ముస్లిమ్స్ హిందూ మతాన్ని గౌరవిస్తున్నారు. ఈ దేశంలో హిందువులు క్రైస్తవులు బాయ్ బాయ్ అని చెప్పుకున్న సమయంలో మీరు మణిపూర్లో క్రైస్తవులపైన దాడి చేయించారు. మరి అక్కడ దాడులు చేస్తే కూడా కనీసము మణిపూర్లో తమరు పోలేదు. మరి ఈరోజు మళ్ళీ మీరే ప్రెసిడెంట్ రూల్స్ ఏర్పాటు చేసినారు. అంటే ఎక్కడైతే మీ మాట వినకుంటే అక్కడనే మీరు ప్రోత్సహిస్తున్నారు దాడులకు. మరి తర్వాత ప్రెసిడెంట్ రూల్స్ మీరే పెడుతున్నారు. ఇది ఎంతవరకు సబబో ఒకసారి ఆలోచన చేయండి. భారతదేశంలో ఉన్నటువంటి సర్వజనులారా, మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. కాంగ్రెస్ ప్రభుత్వము 60 సంవత్సరాలు ఈ దేశంని మరి పరిపాలించింది. ఈ దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న సమయంలో ఏ మతానికి కానీ ఏ కులానికి కానీ ఏ ఒక్కరికి నష్టం లేకుండా ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతోనే ఉండే విధంగా మరి ప్రయత్నం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆత్మహత్యలు చేసుకుంటే రైతులు పంజాబ్లో దాదాపు కంటే 6 నెలలు ఉద్యమాలు చేస్తే లాస్ట్కు రైతులపైననే జీపు ఎక్కించి మరి చంపిన ఘనత బీజేపీ పార్టీదని చెప్పేసి తెలియజేస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు రైతులకు ఉచిత కరెంట్ ఇవ్వడం జరిగింది. ప్రతి కులానికి ప్రతి మతానికి మరి కాంగ్రెస్ పార్టీ సేవ చేసింది. ప్రజలారా, ప్రతి ఒక్కరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ దేశానికి త్యాగం చేసిన కుటుంబం మరి కాంగ్రెస్ కుటుంబం. ఇందిరాగాంధీ గారు కావచ్చు, మరి మన రాజీవ్ గాంధీ గారు కావచ్చు, మహాత్మా గాంధీ గారు కావచ్చు. మరి ఇదే మహాత్మా గాంధీని ఆర్ఎస్ఎస్ కార్యకర్త మరి గాడ్సే గారు చంపినది తెలియదా? మరి ఆయన కూడా ఒక హిందువే కదా. మరి దయచేసి ఇప్పటికైనా బీజేపీ పార్టీ హిందువుల మధ్యన, క్రైస్తవుల మధ్యన, ముస్లింల మధ్యన పోరాటాలు, కులమతాలు తీసుకురావద్దండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే మోడీ గారికి ఎవరైతే ప్రాంతీయ పార్టీలు సపోర్ట్ చేస్తున్నావో వాళ్ళకందరికీ హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మరి మనశ్శాంతిగా ఉండాలా. ఒక పాస్టర్ని చంపితే ఇంతవరకు ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఇంకా విచారణ పేరుతోని కొనసాగిస్తూనే ఉన్నారు. అది అవుతుంది. చిన్న పిల్లవాడిని కూడా తెలుసు పాస్టర్ని మర్డర్ చేశారని చెప్పేసి. అంటే ఆ పాస్టర్ని మర్డర్ చేస్తే ఎంతమంది క్రైస్తవులు బయటకు వస్తారో చూద్దామని ఒక ఆలోచనతోని, ద్వంద్వ వైఖరితోని కేంద్ర ప్రభుత్వము ఈ విధంగా చేస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. మీరేమో పార్లమెంట్లో ఒక మాట మాట్లాడతారు, మరి రాజ్యసభలో ఇంకో మాట మాట్లాడతారు. మరి మోడీ మన చంద్రబాబు నాయుడు కూడా సేమ్ ఇదే పాటిస్తున్నారు. ఆ రోజేమో మరి మీరు మా ఎన్ఆర్సీని మేము అడ్డుకుంటామని చెప్పేసి అన్నవాళ్ళు మరి ఈరోజు ఈ వక్ఫ్ బోర్డు భూమికి చట్టానికి ఎందుకు అడ్డుకోలేకపోయినారో చంద్రబాబు నాయుడు కూడా సమాధానం చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. కాబట్టి ఈ దేశం బాగుపడాలన్నా, ఈ దేశం అభివృద్ధి చెందాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని చెప్పేసి మీరందరూ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి రోడ్లు ఎక్కాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై శర్మారెడ్డి, జై రాహుల్ గాంధీ.